Vizag steel కార్మికుడా, ఒక్కసారి ఆలోచించు. నీ రక్తం చెమటగా మార్చి 60,000 కోట్లు కేంద్రానికి ఇచ్చావా లేదా? 10,000 కోట్లు రాష్ట్రానికి ఇచ్చిన చరిత్ర వైజాగ్ స్టీల్ కార్మికులదేగా. కరోనా సమయంలో లక్షల టన్నుల ఆక్సిజన్ దేశంలో ఉన్న ఆసుపత్రులన్నిటికీ సప్లై చేసి లక్షల ప్రాణాలు కాపాడిన చరిత్ర వైజాగ్ స్టీల్ ఉద్యోగులది కాదా? 10,000 కోట్లు లాభాలు సంపాదించిన చరిత్ర వైజాగ్ స్టీల్ కార్మికులదే కాదా? 2.4 మిలియన్ టన్ నుంచి 7.3 మిలియన్ టన్నులకు విస్తరణ చేసింది వైజాగ్ స్టీల్ కార్మికులే కాదా? 100% ఉత్పత్తిని దాటి 130% తీసిన చరిత్ర కూడా వైజాగ్ స్టీల్ కార్మికులదే. ఇన్ని రికార్డులను బద్దలు కొడుతున్నా ఎందుకు జీతాలు ఇవ్వడంలో యాజమాన్యం, స్టీల్ మంత్రి, ఎన్డీఏ, మోడీ గవర్నమెంట్ ఎందుకు డ్రామాలు ఆడుతున్నారు? నీకున్న హక్కులు, ఇన్సెంటివ్, హెచ్ఆర్ఏ, ఎల్ఎల్టీసీ, ఎల్టీసీ అలవెన్స్లన్నీ హరించి వేస్తున్న మోడీ ప్రభుత్వం మీద కసి, కోపం లేదా? మన ముందు రెండు దారులు ఉన్నాయి. ఒకటి, తల వంచుకుని ప్రభుత్వానికి బానిసలా పనిచేయటం. రెండు, కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో ఒకేసారి పోరాటం చేయడం. పోరాటం ఎలా చేయాలి? పోరాటంలో నీ పాత్ర ఎంత మేరకు ఉండాలి? కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు. అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని మనకెందుకని కూర్చుంటే హక్కులే కాదు, ఈ పరిశ్రమను నెక్స్ట్ తరానికి కూడా అందించలేము. నీకు మీ కుటుంబానందరికీ బాధ్యత లేదా? నీతో పనిచేస్తున్న ఉద్యోగులు రాలేదని ఒకడు, నీతో పోరాటానికి ఎవరో కలిసి రాలేదని నువ్వు, మేము అధికారులమని అధికారులు రాలేదని కొంతమంది పోటీతత్వంతో ఇంట్లో కూర్చుంటారా? కార్మిక సంఘాల నాయకులు సరిగా పనిచేయటం లేదని కొంతమంది అధికారులు గురువింద గింజ సంగతి తెలుసుగా, అలా ఉంటుంది అధికారుల తీరు. జూనియర్లు రాలేదని ఒకడు, సీనియర్లు రాలేదని ఇంకొకడు, కొన్ని సంఘాలు రాలేదని వాడు, కొన్ని సంఘాలు రాలేదని వీడు, వంకలు చెప్పకుండా పోరాటంలోకి కదిలిరా. అలా ఉండిపోతే ఎలా? వచ్చిన వాడి వచ్చినట్టు పోరాటానికి కలుపుకుని బయలుదేరు. మహా అయితే పోలీసుల పెరుగులాట్లో రెండో మూడో కేసులు.
దేహానికే కాదు, దాహానికి కూడా పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నిన్ను నీ కుటుంబానికి ఇంతవరకు కూడు గుడ్డు నీడ అందించిన ఈ ప్లాంట్ కోసం పోరాటంలో బయలుదేరు. లే లే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా పోరాటంలోకి బయలుదేరు. లే లే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలే పోరాటం చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన కష్టానికి తల వంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది, ఏది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంఖ్యలను తెంచేసుకో. పడ్డ చోట నుండే పరుగు మొదలుపెట్టు.